ఎందుకంటే కశ్యప ప్రజాపతి తండ్రి, అదితిదేవి తల్లి. అందుకే ఆయన ముందుగా ఉంటూ మహర్షులందరూ కూడా ఆయనకి ఉపనయన కర్మ చేయడానికి సిద్ధమయ్యారు. ఇప్పుడు వామనుడికి జరుగుతున్న ఉపనయన కర్మ ఒక గొప్ప ఘట్టం. ఆయన జన్మించడం ఒక దివ్యము, ఉపనయనం మరొక దివ్య ఘట్టం. అందులో తస్యోపనీయమానస్య, ఆయనకు ఉపనయనం చేస్తున్నప్పుడు కశ్యప ప్రజాపతి ముందున్నాడు. ఆ సమయంలో ఉపనయన కర్మలో ఆ కర్మకలాపాలకు ఒక్కొక్కరికి అధిదేవతలు ఉంటారు. వామనుడికి ఉపనయనం చేయడానికి అధిదేవతలే స్వయంగా వచ్చారు. అందులో సవిత సావిత్రిని ఉపదేశించే తస్యోపనీయమానస సావిత్రీం సవితా అబ్రవీత్. సావిత్రి మంత్రం ఇదే బ్రహ్మోపదేశంలో చెప్పేటువంటిది. దానికి దేవత ఎవరు? సవిత, సూర్యమండలాంతర్గతమైన పరమాత్మ. ఆయనే వచ్చి సావిత్రి మంత్రం ఇచ్చేటండి. ఇలా అధిదేవతలు వస్తున్నారు. బృహస్పతి యజ్ఞోపవీతం ఇచ్చే, కశ్యపుడు ముంజయు, కౌపీనంబు అదితియు, ధరణి కృష్ణాజినంబు, ఆయన కృష్ణాజినము ఆసనం భూదేవి ఇచ్చినది, దండము సోముండును, గగనాధిష్టాన దేవత ఛత్రము, ఆకాశ దేవత వచ్చానికి ఛత్రం ఇచ్చినది, ఆ తాటి ఆకులతో చేసిన ఛత్రం అది. ఇక పాలాస దండము సోముడిచ్చాడు, బ్రహ్మ కమండలు ఇచ్చాడు, సరస్వతి అక్షమాలికనిచ్చింది. ఎందుకంటే అక్షరాల తల్లి కదా, అక్షమాలనిచ్చింది. సప్తర్షులు కుశ పవిత్రములు ఇచ్చారు. ఇక భిక్ష వేయాలి, ప్రథమ భిక్ష. భిక్షాం భగవతి సాక్షాత్ ఉమా ఆదాత్ అంబికా సతీ. సాక్షాత్ భవానీదేవి వచ్చి భిక్ష వేసింది. భిక్షాపాత్రిక నిత్యని యక్షేషుడు. భిక్షాపాత్ర ఎవరిచ్చాడు? కుబేరుడిచ్చాడు. ఇంత చేసి కుబేరుడిచ్చింది ఏంటి? భిక్షాపాత్రట. అంటే వటుకు ఏమి ఇవ్వాలో అదే ఇచ్చాడంతే. అక్కడికి వచ్చి బంగారు కిరీటాలు ఆభరణాలు ఇవ్వడం కాదు, వటుకు కవిక తగ్గవు. వటుకు ఏమి ఇవ్వాలో అదే ఇచ్చాడు. భిక్షాపాత్రకి ఇస్తే ఆ భిక్షలో వామనునకు అక్షయమనుచున్ సాక్షాత్కరించి పెట్టెను భిక్షునకు భవాని పూర్ణ భిక్ష నరేంద్ర. అలా భిక్ష పెట్టింది. బ్రహ్మర్షులతో సహా జరిగినది ఇక్కడ. బ్రహ్మర్షుల దగ్గరుండి జరిపినటువంటి ఉపనయనం. అలా శుద్ధ బ్రహ్మర్షి సమారాధ్యుండై విహిత మంత్రరాజి చదువుచున్ యుద్ధంబగు అనలంబున వృద్ధాచారమున వటుడు వేల్చెన్ కడిమిన్. అప్పుడు చేయవలసిన అగ్నికార్యం చేసి ఆ తర్వాత వారందరితో కలిసి ఆయన తొందర తొందరగా చేసుకొచ్చారండి. ఎందుకంటే అభిజిత్ లగ్నంలో జన్మించిన వారు విజయం సాధించి తీరతారు. అది ఆ లగ్నం. మళ్ళీ ఆ లగ్నంలో పుట్టిన మహానుభావుడు రామచంద్రమూర్తి. వారికి అది ఈ మహానుభావుడు ఇక్కడ బయలుదేరేటప్పుడే వచ్చిన పని చకచకా చేసుకుంటున్నాడు. అదే వచ్చి పెరిగి వటు సమాన వయస్కత కాకుండానే ఉపనయన సమాన వయస్సుతో వచ్చి ఉపనయనం చేయించుకుని అప్పుడు చేయవలసిన అగ్నికార్యం చేసి మంత్రాలు అద్భుతంగా చదువుతూ వేదవేత్తలైనటువంటి ఋషులతో కలిసి బయలుదేరుతున్నాడు. ఎక్కడికి? నర్మదా నదీ తీరానికి బయలుదేరుతున్నాడు. ఆ నర్మదా నదీ తీరంలో శర్మద యమ దండక్షత నర్మద నతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద నర్మద ధరించ త్రోవన్ వటుడు. నర్మదా నది గొప్పతనాన్ని ఒక్కసారి చెప్తున్నాడు.
అది పాపములను తొలగించినది, అదేవిధంగా ముక్తిని కూడా ప్రసాదించగలిగే నిర్మలమైనటువంటి నర్మదా నది శర్మద శుభములను శాంతిని ప్రసాదించేది. ఆ నర్మదా నదీ తీరంలో బలిచక్రవర్తి ఒక యజ్ఞాన్ని చేస్తున్నాడు. అప్పుడే విశ్వజిద్యాగం చేశాడు. అయినా పాలించేవాడికి యజ్ఞములు కర్తవ్యములు, కృత్యములు కూడా. అందుకే ఒక యజ్ఞాన్ని ఆయన ఆచరిస్తున్నాడు. ఆ యజ్ఞవేదిక వద్దకు ఈయన వస్తున్నాడు. వస్తున్నప్పుడు చుట్టూ బ్రహ్మర్షులు తేజస్సుతో ఉన్నప్పటికీ ఈ పిల్లవాడు తేజస్సు అక్కడున్న వారందరినీ ఆకర్షించింది. అందులో అనేక హోమకుండములు ఉన్నాయి, పండితులు ఉన్నారు. వారందరూ వస్తున్నాయని చూస్తున్నారు. అందరి దృష్టిని ఆకర్షించాడు. ఏ అంతమంది వస్తున్నారు కదా, అందరినీ చూసినట్టు ఈయన చూశారా? చూసిన వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. శంభుండో, వచ్చిన వాడెవరు? సామాన్యుడు కాడు. శంభుండో హరియో పయోజభవుడో చండాంశుడో వన్హియో దంభాకారత వచ్చెగాక ధరణిన్ ధాత్రీసురుండెవ్వడి శుంభజ్యోతనుడు ఈ మనోజ్ఞతనుడు అంచున్ విస్మయ భ్రాంతులై సంభాషించరి బ్రహ్మచారిగని తత్సభ్యుల్ రహస్యంబునన్. సభ్యులు అంటే యజ్ఞమునందు పాల్గొన్నటువంటి పండితుల్ని సభ్యులు అనాలి. యజ్ఞము జరిగే చోటుని సభ అనాలి. అలాంటి సభ్యులున్న చోటు సభ అంటే ఒక్కొక్కరు వేదవేత్తలు, శాస్త్రవేత్తలు, యజ్ఞకర్మవేత్తలు. అటువంటి వారందరూ వస్తున్న ఆయన శివుడా, విష్ణువా, లేక బ్రహ్మదేవుడా, సూర్యుడా, అగ్న, ఎవరియనా అంటే త్రిమూర్త్యాత్మకమైన పరమాత్మ ఆయన అని వాళ్ళ మనస్సులకు స్ఫురిస్తోంది. లేదా సూర్యుడు చంద్రుడు దిగి వచ్చారా? ఎందుకంటే సూర్యుడు లాంటి తేజస్సు, చంద్రుడు లాంటి ప్రసన్నత ఉంది కనుక ఎవడై ఉంటాడో. మొత్తానికి ఆశ్చర్యచకితులై వాళ్ళందరూ చూసుకుని వాళ్ళల్లో వాళ్ళు గుసగుసలు పోతున్నారు. ఆయన చక్కగా కదులుస్తున్నాడు. ఆ వస్తున్నప్పుడు ఎవరెవరు ఏమి చేస్తున్నారో గమనిస్తున్నాడు. వాళ్ళు చదువుతున్న వేదములు మంత్రములు చూస్తూ తాను కూడా వాళ్ళతో గొంతు కలుపుతూ చదువుతూ వస్తున్నవాడు అదితి పుట్టువు లచ్చికి ఆటపట్టు కోరి చరించి సభలోన కొంత తడవు. నేరుగా బలిచక్రవర్తి ఉన్న చోటుకు వచ్చేయకుండా అక్కడ నుండి సభలో వాళ్ళని పలకరిస్తూ నెమ్మదిగా వస్తున్నాడు. ఎవడయ్యా అంటే అదితి పుట్టువు లచ్చికి ఆటపట్టు ఆయన బ్రహ్మదేవుడి కొడుకు, లక్ష్మీదేవికి నివాసం అయ్యా ఆయన బ్రహ్మచారి. అప్పుడు వాళ్ళు ఆవిడ్ని ప్రస్తావించడం ఎందుకంటే లక్ష్మి అంటే శోభ, కాంతి, అది ఆయనలో ఉన్నది. అది నారాయణుడు ఏ రూపం ధరించిన లక్ష్మీదేవి ఉంటుందట. ఈ మాట అంటే ఒక ఆయన పట్టుకున్నాడు. మరి వామనుడు బ్రహ్మచారికి వచ్చినప్పుడు లక్ష్మీదేవి ఎలా ఉందయ్యా అని, బ్రహ్మవర్చస్సుగా ఉందయ్యా అని చెప్పుకోవాలి. ఇక్కడ తద్రూపంలో ఉన్నది. అందుకే లచ్చికి ఆటపట్టు కోరి చరించే సభలోన కొంత తడవు పుట్టు వెన్నడు ఎరుగని పొట్టి వడుగు, పుట్టు వెన్నడు ఎరుగని పొట్టి వడుగు. ఎంత అందమైన తెలుగు పద్యాన్ని ఎలా వదులుతారండి ఇక్కడ. జన్మే లేని మహానుభావుడు పొట్టి వడుగు రూపంలో వస్తున్నాడు. ఆ వస్తున్న ముచ్చట ప్రతివాడికి ముచ్చటగా ఉందండి.